నమస్తే, ఇదే నిజం టీవీకి స్వాగతం. ప్రధానంగా మన మనుషులకు నిత్య జీవితంలో కావాల్సినవి మూడే. ఒకటి కూడు, గుడ్డ, నీడు. ఈ మూడు ఉంటే మనిషి బతకగలుగుతాడు. కానీ ఇలాంటి సమయంలో ఒక పేద కుటుంబం గూడు లేకుండా ఉన్నది. వాళ్ళని నేను ఒకసారి చూపెట్టే ప్రయత్నం చేస్తాను మీకు నేను. ఇక చూడు పరిస్థితి, ఒక పేద కుటుంబం యొక్క పరిస్థితి చూడు, ఇల్లు లేక ఎంత దౌర్భాగ్యంలో ఉన్నారో. ఇది ఇంటి చుట్టూరు యొక్క వ్యూ అనమాట. ఇది చూడు ఎట్లున్నదో పరిస్థితి. మూడు దిక్కులా తీసినాం మేము. కూలిపోయింది, ఇటు గీలిపోయింది, ఇటు పక్క మొత్తం ఆ బండలు తేలినాయి. ఇక ఫోటోలలో మీకు చూపెడతా చూడండి. ఒక రైతు పరిస్థితి ఇది. నిత్య జీవితంలో మనిషికి ప్రధానంగా ఏం ఆస్తులు పాస్తులు ఎవడు అడగడు. ఏదన్నా పని కాయ కష్టం చేసి వచ్చి ఇంటికి వస్తే గడిసేపు మంచం వాల్చుకొని పంటే ప్రశాంతంగా నిద్రపడే విధంగా ఒక గూడు ఏర్పాటు చేసుకుంటాడు. కానీ అదే గూడు లేకపోతే బతుకు ఎట్లా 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 ఎల్లదీసుడు? ఇగో గిసొంటి ఇళ్ళల్లా ఏం ఎల్లదీస్తారు బతుకులు చూడు. 30-40 సంవత్సరాల నుంచి ఇదే బతుకులు ఎన్నడు మారుతాయి ఇక ఈ ప్రజల బతుకులు. ఈ ఇంట్లో అట్లీస్ట్ కుక్కలు ఉండడానికి కూడా ఇష్టపడాయి ఇలాంటి ఇండ్లల్లో. కానీ అయినా కూడా ఇంట్లో ఒక పెద్ద మనిషి కాపురం చేసుకుంటాడు. ఒక భార్యను, ఇద్దరు కూతుర్లను, ఒక కొడుకును చదువుకుంటాడు. నేను ఈ ఇల్లు మీద స్పెషల్ రివ్యూ పెట్టి నేను మా టీమును పంపించి నేను ఏం చేశానంటే వాళ్ళకి తెలియకుండానే ఇదంతా నేను ఫోటోలు తీసుకుని వచ్చిన. ఆయన పరిస్థితి బాగా చూసి నేను ఈ వీడియో కోసం నేను ఇవన్నీ తెప్పించిన. చూడిగో వర్షాకాలం నాడైతే ఎత్తిపోతాండి. ఇగో ఇది నేను సీక్రెట్గా వీడియో తీపించినది. నేను మా టీం తోటి పోయిన వర్షాకాలంలో సీక్రెట్గా నేను వీడియో తీపించిన మా టీం తోటి. నేను సమయం వచ్చింది కాబట్టి మీకు నేను చెప్తా ఉన్నా. ఇగో నీళ్ళు చూడు ఎట్లా నిలిచినాయో నీళ్ళు. ఇంట్లోనే ఇది ఇంట్లోనే నడిల్లే, ఇది నడిల్లే చూడగో వాసానికి అంటినాయి నీళ్ళు. ఇగో వర్షం కొడితే గోడ కూలింది. ఇక వర్షానికి వచ్చిన నీళ్ళు అన్నీ మొత్తం ఇక కొట్టంలో ఉన్నాయి మొత్తం. ఇగో ఎత్తిపోతాండు నీళ్ళు మొత్తం గడప కంటి అలా పోతా అంటే ఇగో ఎత్తిపోతాడు, ఇటుక పిల్లలు పెట్టి పోతాడు మొత్తం. ఇగో దర్వాజా కాడికి తాకినాయి ఇవి. చూడు ఇగో నీళ్ళు ఎంత మట్టి ఉన్నాయో మీకు తెలుస్తా ఉంటుంది, ఇక్కడ చూస్తానే తెలుస్తా ఉంటుంది. ఇగో నేను ఒకరోజు అటు పోతా ఉంటే వాళ్ళ ఇంట్లో పాము ఆట ఆడుతుంది. అది చూసి నేను కూడా చెప్పిన. అంటే ఇంత ఖరాబైన ఇంట్లోకి నాగుపాములు, అంత జేరుగోడ్లు, కట్ల పాములు అన్నీ అందులో కాపురాలు చేస్తూ ఉన్నాయి. ఈ సొంటి ఇంట్లల్లో ఒక మంచి చూడవా, ఒక కుటుంబం ఇలా సంసారం చేస్తుందంటే ఎవరన్నా నమ్ముతారా? చూడుర్రి, ఇక పరిస్థితి చూడుర్రి. ఏడపోయినాయి సార్ మీరు ఇచ్చే డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఏడపోయినాయి సార్? మీరు ఇచ్చే ఇందిరమ్మ ఇల్లు ఏడపోయినాయి సార్? గిసొంటోనుకో ఇందిరమ్మ ఇల్లు ఇస్తే తప్ప ఏమన్నా? గిసొంటోనుకో డబల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తే తప్ప? తలుచుకోడా? మిమ్మల్ని చూసి తలుచుకుంటాడా? తలుచుకోడా? అలనాటి రోజులలో మాకు నాయకుడు ఉండేది, మాకు ఇంతంత ఆశ్రయం కల్పించిండు, కాయ కష్టం చేసి ఇంట్లోకి వస్తే ప్రశాంతంగా మేము నిద్రపోతున్నాం, మా నాయకుడు మాకు ఒక గూడు ఏర్పాటు చేసిండు అని చెప్పి తలుచుకోరా? సత్యదాకా మిమ్మల్ని గుండెలో పెట్టుకోరా? సరే, ఇన్ని రోజులు 30-40 సంవత్సరాల నుంచి ఇంట్లోనే కాపురం చేస్తారు. ఇక సత్యదాకా ఇదే కొంపలు ఉంటాడు. ఇక సావుదల కన్నా కానీ బండ కొంపలలో వండే అదృష్టం మాకు లేదా అని చెప్పి ఈ యొక్క రైతు కన్నీరు మున్నీరు అవుతాడు. ఇట్లాంటివి చూస్తే నిజంగా దుఃఖం వస్తుంది. ఇట్లాంటి పరిస్థితులు చూస్తే నిజంగా కండ్ల పుంట రక్తమే కారుతుంది ఏడితే. ఇట్లాంటి బాధ ఎవరికి రావద్దు, నిజం చెప్తాను. ఇట్లాంటి బాధలు పగోనికి కూడా రావద్దు. చూడు ఎంత దౌర్భాగ్యం చూడు, ఒక కాయ కష్టం చేసుకున్న రైతుకు ఇదేంది పరిస్థితి? అన్ని పథకాలు సంక్షేమ పథకాలు ఇస్తామంటారు, అన్ని మొత్తం వచ్చినాయి అంటారు, లెక్కల మీద లెక్కలు, పైసల మీద పైసలు, కోట్ల మీద కోట్లు. ఎవ్వయ్యా మీరు ఇచ్చే కోట్లు ఎవి, మీరు ఇచ్చే ఇండ్లు ఎవి, మీరు ఇచ్చే లక్షలు ఎవి, మీరు ఇచ్చే సంక్షేమ పథకాలు ఎవి? మిమ్మల్ని కోట్ల కోట్లు పెట్టి అది ఇది అంటలేరు వాళ్ళు. కొంచెం నీడ ఏర్పాటు చేయమంటారు అంతే. జర కొంచెం వీళ్ళ బతుకులలో దీపం పెట్టమంటారు, వీళ్ళ బతుకులలో కొంచెం గంజి పోయమంటారు. అలా ప్రాణం ఉన్నసేపు మిమ్మల్ని తలుచుకుంటారు. ఇసొంటోనుకో ఇందిరమ్మ ఇల్లు ఇస్తే మీ ఫోటో పట్టుకపోయి దేవుని కాడ పెట్టి దేవుళ్ళతో సహా మీకు పూజలు చేస్తారు. ఇటువంటి పేదోనికి కనుక ఇటువంటి ఒక డబల్ బెడ్రూమో ఒక ఇందిరమ్మ ఇల్లు ఇస్తే కాదంటారా? నేను చెప్పింది ఇది 100% కాదంటారా? మీరు చెప్పండి, కామెంట్ రూపంలో తెలియండి. మీరు కిరాయికి ఉంటున్నారు కదా, కిరాయికి ఉన్న వాళ్ళ పరిస్థితి మీకు తెలుసు కదా, ఎన్నేళ్ళు మీరు ఏగిస్తారో మీకు తెలుసు కదా. రెంట్లు కట్టలేక, కరెంటు బిల్లు కట్టలేక, ఫంక్షన్లు వస్తే ఇరికిరికి కొంపలల్లా, చుట్టపోడత్తే ఇరికిరికి రూములల్లా, అల్లుడత్తేనేమో ఇంట్లో వంటాడు, మామ ఏమో టెర్రస్ మీద వండుకుంటాడు, దోమలల్లా ఫ్యాన్లు పెట్టుకొని. మీరు అనుభవిస్తున్నారా లేదా? ఈ పరిస్థితి ఇట్లా ఉంటుందా కాదా?
ఎందుకు ఈ ఇసొంటి జర్ర ఈ రైతు కళ్ళ జర్ర అయితే మట్టి కొట్టే ప్రయత్నం ఎందుకు చేస్తూ ఉన్నారు? ఎన్ని ప్రభుత్వాలు మారినాయి. నేను ఈ చరిత్ర నేను అడిగిన, ఈ యజమాని వాళ్ళ తాత కూడా ఇదే ఇంట్లో ఉన్నాడట, యజమాని వాళ్ళ అయ్యా ఇదే ఇంట్లో ఉన్నాడట, ఇప్పుడు కొడుకు కూడా ఇదే ఇంట్లో ఉన్నాడు, ఇప్పుడు ఈయన పుట్టిన కొడుకు కూడా ఇదే ఇంట్లో కాపురం చేసే పరిస్థితి వచ్చింది. కానీ మనకు టెక్నాలజీ మొత్తం మారుతూ ఉన్నది, అన్ని సంక్షేమ పథకాలు వచ్చినాయి అంటారు. ఒక్కసారి పల్లెలకు రాండ్రి, పల్లెలకు వస్తే ఈ గుడిసె కొంపలు, ఈ కూలిపోయిన ఇండ్లు, ఈ మిడతల ఇండ్లు ఎన్ని కనబడతాయో చూడురి. ఇంకా లేదా పేదరికం? లేదా గ్రామాలలో లేదా పేదరికం? గూడు లేని వాళ్ళు లేరా? గిసొంటోళ్ళను ఫైనల్ లిస్ట్ చేసి కొంచెం ఇండ్లు వచ్చే ప్రయత్నం చేయాలి. ఇటువంటి పేదోళ్ళకు న్యాయం చేయాలి. ఇటువంటి పేదోళ్ళకు కొంచెం ఈ డొక్కలకు కొంచెం ఇంత గంజి వచ్చే ప్రయత్నం చేయాలి. ఇటువంటి వాళ్ళ కనుక మీరు ఇందిరమ్మ ఇల్లు, డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఏదో రకంగా గూడు ఏర్పాటు చేస్తే వాళ్ళ డొక్కల ఉన్న ప్రాణం ఉన్నంతసేపు మిమ్మల్ని గుండెలో పెట్టి తలుచుకుంటారు నాయకులను. ఇటువంటి వాళ్ళ కోసం చూడురు సార్. మీరు మీరు కొట్టుకోడు కాదు, మీరు మీరు కొట్టుకోడు ఎందుకు? ప్రజల కోసం కొట్లాడుర్రి, మీకోసం కాదు, ప్రజల కోసం పరిపాలన చేయండి. ప్రజల కొరకై ప్రజల చేత ఎన్నికైన నాయకులు ప్రజల కోసమే పరిపాలన చేయాలి సారు. ఇసొంటోళ్ళని జర చూడుర్రి. మీకు గుద్ది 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 చేతులు అరిగిపోయినాయి. ఎన్ని ప్రభుత్వాలు మారినాయి, కానీ పేదోని బతుకు మారిందా? పేదోంది జీవన శైలి మారిందా? పేదోంది ఈ బతుకు ఈ వ్యవస్థ మారిందా? ఈ కొంపలున్న బతుకు మారిందా? ఇది మారిందా? మారది. ఇకనైనా జర్రా ఈ ఇందిరమ్మ ఇల్లు ఇచ్చేటోళ్ళు ఎవరైతే ఉన్నారో ఇసొంటోళ్ళను పల్లెల్లో వెరిఫికేషన్ చేసి గుడిసెలో జీవించేటోళ్ళ బతుకులు, రెంటల్లో జీవించేటోళ్ళ బతుకులకు కొంచెం బాసట నిలిచే విధంగా ఈ ఇందిరమ్మ ఇళ్లను ఇవ్వాలి. దీని మీద ప్రతి ఒక్కరికి నేను చెప్తా ఉన్నా, మీ పరిస్థితి దృష్ట్యా ఇలాంటిది ఏదైనా సంఘటన జరిగినా కానీ ఇలాంటిది మీ పరిస్థితి ఉంటే మా ఛానల్కు అప్రోచ్ కాండి. మీ పరిస్థితిని మేము గవర్నమెంట్కు నేను తీసుకుపోయే ప్రయత్నం చేస్తా. మీకు ఇందిరమ్మ ఇల్లు వచ్చే విధంగా నేను కొట్లాడతా. మీకోసం నేను ఎంత టైం కేటాయించైనా కానీ మీకోసం నేను వచ్చి మీ పరిస్థితిని నేను ఎక్స్ప్లెయిన్ చేస్తా. నా ఛానల్లో కింద డిస్క్రిప్షన్లో నా నెంబర్ ఇస్తా. ఇలాంటి పరిస్థితి ఏ వరకు ఉన్నా కానీ నాకు ఎంబడే మీరు అప్రోచ్ కావాలి. అప్రోచ్ అయితే ఈ పరిస్థితిని నేను గవర్నమెంట్ దృష్టి తీసుకుపోయే ప్రయత్నం చేస్తాను. నేను చూస్తూనే ఉండండి, ఇది నలుగురికి షేర్ చేయండి. ఇట్లాంటి పరిస్థితి ఎవరికి రావద్దని చెప్పి మొక్కుకోండి. ఇది అసలు నిజమైన టీవీ, ఇదే నిజం. నమస్తే, జై హింద్.